మరీ ఎతికారు అన్ని.
హ్మ్.
ఆ తర్వాత పాత కేసుకులు వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు, ఫైబర్ నెట్ పేరుతో వాళ్ళ వాళ్ళందరికీ జీతాలు ఇచ్చుకున్నారని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మరి అంతకుముందు జరిగినవి ఏంటన్నది ఏమన్నా తేల్చారా?
అదే కదా! హ్మ్.
ఇవన్నీ రాజకీయ కేసులు, మైండ్ గేమ్ ప్రచారాలతోనే బతికేస్తున్నాం మనం.
అవును. హ్మ్.
ఒకటి పన్నెండు వందల రూపాయలు చేసేటటువంటి దాన్ని ఏమంటారు బాక్స్ని, సెటాప్ బాక్స్ని రెండున్నర మూడు వేల రూపాయలకి ఇంటికి ఇస్తే మనకి నెల నెల యాభై రూపాయలు చెప్పున మనతో పాటు డబ్బులు కట్టించుకుంటే అదేం స్కామ్గా?
హ్మ్. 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 హ్మ్.
అది బాబు గారు అని చెప్పను నేను, అధికారులు తప్పు ఉంటుంది ఖచ్చితంగా, దాంట్లో కాంట్రాక్టర్లు తప్పు ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేం చేయట్లే, బాబు గారిని పెట్టడం వల్ల టోటల్ కేసు లేచిపోయింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తేడా.
సార్, మరో కీలకమైన కేసు పరకామణి వ్యవహారం. అంటే ఇది దాదాపుగా ఇంకా అయిపోయింది అనుకున్నారు వాళ్ళు, టీటీడీకి ఆస్తులు రాసిచ్చారు, అంతా అయిపోయింది అనుకున్న టైంలో ఇప్పుడు మళ్ళీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు, ఇంకా సిఐడి ఇప్పుడు రంగంలో ఇంకా లోతైన విచారణ జరిపించబోతోంది, ఇంకా నిజాలు బయటికి రా రాబోతున్నాయి అనేది, అంటే అసలు డొంక ఇప్పుడు కదులుతోంది అంటున్నారు వీళ్ళు. ఆల్రెడీ అయిపోయిందా, ఇంకా ఇప్పుడు ఇంకా కొత్త నిజాలు ఏమన్నా బయటకు వస్తాయి, ఏ- ఏం జరగబోతోంది ఈ పరకామణి కేసు?
ఇందులో డొంక లేదు పాడు లేదండి, సింపుల్ కేసు, చూసే ధోరణి.
హ్మ్.
ఇప్పుడు మన సింహాచలంలో పట్టుకున్నారు, అంతకుముందు దుర్గగుడిలో పట్టుకున్నారు, వాళ్ళకి స్టేషన్ బెయిల్ లేకపోతే సస్పెన్షన్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఈయన ఉద్యోగం నుంచి తీసేశారు. కేసు ఎవరు రాజీ చేస్తారు? ఈవోకి తెలియ జరుగుతుంది.
హ్మ్.
ఈవో ఉద్దేశం రాంగా రైటా, ఎతికలా అని.
హ్మ్.